హాయ్ అండి, ఇది నలభై అడుగుల మట్టి రోడ్ అండి. ఈ మట్టి రోడ్ నుంచి ఇది సపరేట్ రోడ్ అండి, ఒక యాభై మీటర్లు ఉంటుంది. ఈ బిట్టు ఈ తార్ రోడ్ నుంచి జస్ట్ ఒక రెండు వందల మీటర్లు అయితే రావాలండి. పెద్ద రోడ్డు, నలభై అడుగులు పెద్ద రోడ్డు. ఈ బిట్ వచ్చేసి ఏడున్నర ఎకరాలండి. బిట్టు నాలుగు మూల సమంగా ఉంటుంది. ఈశాన్యం కొద్దిగా లైట్గా పెరిగిద్దండి, ఈశాన్యం పెరిగిద్ది. దీని చుట్టూరు ఇలా ఫెన్సింగ్ ఉందండి, నాలుగు వరుసలు ఫెన్సింగ్ వేసి రాళ్ళు వేసి ఇలా ఫెన్సింగ్ ఉందండి చుట్టూరు. ప్రజెంట్ మామిడి మొక్కలు వేద్దామని గుంటలు తీశారండి. దీనికి వాటర్ వచ్చేసి మనం సాగర్ పెద్ద కెనాల్ నుంచి పైప్ లైన్ ఉందండి. అదే అదే అదేవిధంగా దీంట్లో డీప్ లిఫ్ట్ డమ్మీ ఉందండి, లిఫ్ట్ డమ్మీ ఉంది. ఇది సాగర్ కెనాల్ డమ్మీ అండి. లిఫ్ట్ డమ్మీ కూడా చూపిస్తాను. మోటార్ది ఇది. బిట్ వచ్చి స్క్వేర్ అండి. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ అండి, అంటే మరీ రెడ్ సాయిల్ కాదు, మిక్స్డ్ ఉంటుంది. మామిడి తోట వేద్దామని గుంటలు అయితే తీశారండి. ఈ బిట్ వచ్చేసి కల్లూరు మండలం అండి, ఖమ్మం డిస్టిక్, తెలంగాణ. టైటిల్ వచ్చేసి అంతా క్లియర్ అండి, టైటిల్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. కల్లూరు మండలానికి వచ్చేసి ఒక ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. బిట్టు చాలా బాగుంటుందండి. ఇది లిఫ్ట్ డమ్మీ అండి. లిఫ్ట్ మనకి పై వాల్ తీస్తే మనకి ఎంత అంటే అంత వాటర్ వస్తుంది. వాటర్ పరంగా ఇబ్బంది లేదు, వాటర్ మనకి ఫుల్ అండి. ఈ చేనుకి వచ్చేసి ఎకరం వచ్చేసి ఇరవై రెండు లక్షలు ఇరవై రెండు లక్షలు చెప్తున్నారండి. నగేసిబుల్ ఉంటుంది, అంటే పెద్దగా ఉండకపోవచ్చు నగేసిబుల్, ఒక లక్ష అటు నగేసిబుల్ ఉంటుంది. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుందండి, సంప్రదించగలరు. Thank you, thank you all.